Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము. నేను మీ గౌతమి. ఇది పుట్టెంటికల మరుసటి రోజు మార్నింగ్ అనమాట. నైట్ మొత్తం మేల్కొని ఉదయాన్నే లేచి ఇలా అమ్మవారికి మళ్ళీ ఒకసారి పూజించుకుంటారు. ఇక్కడ ఆయన జొన్నలు తీస్తున్నాడు కదా, అక్కడ దీపం పెట్టిన చెంబు ఉంది కదా, దాని నిండా జొన్నలు వేసి నింటారు. దానికంటే ఎక్కువ వస్తే మంచిది. ఇక్కడ మేము కొలిచి చూస్తే ఆ చెంబు కంటే ఎక్కువ జొన్నలు వచ్చాయి. సో మంచిది కాబట్టి ఇంట్లో అందరు కూడా హ్యాపీ. ఇంకా ఒకసారి పూజించుకున్న తర్వాత దేవత ముందర పెట్టిన ప్రసాదాలు ఉంటాయి కదా, అవన్నీ అందరికీ పంచారు. ఆ ప్రసాదాన్ని అందరూ స్వీకరిస్తున్నారు ఇక్కడ. నైట్ ఎక్కువసేపు మేల్కోవడం వల్లనో ఎందుకో తెలియదు కానీ ఉదయానికి నా తల మొత్తం బరువెక్కిపోయింది, హెడ్డేక్గా ఉండే బాగా. సో అందుకోసమే మా చెల్లెలు నాకు తలకి ఆయిల్ పెట్టి మసాజ్ చేసింది. తన పేరు గౌతమి. తనని మా ఇంట్లో అందరు చిన్న గౌతమి అని పిలుస్తారు, నన్ను పెద్ద గౌతమి అని పిలుస్తారు. 9:30కి అట్లా మళ్ళీ మంగళాయన వచ్చాడనమాట నీట్గా గుండు చేయడానికి. ఇక్కడ ఫస్ట్ జున్నుకు గుండు చేస్తున్నారు. నైట్ హెయిర్ కట్ చేసేటప్పుడు ఓ రకంగా ఏడ్చాడు జున్ను. అయితే మార్నింగ్ మొత్తం గుండు గీసేస్తారు కదా, ఆ టైంలో ఇంకా చాలా ఏడ్చాడు. గుండు గీసేటప్పుడు 2 సార్లు అలా ఇలా కదిలాడు. అప్పుడు 2 కాట్లు కూడా ఉన్నాయి వాడి గుండు పైన. జున్ను గుండు గీసేసిన తర్వాత మళ్ళీ రిష్కాను కూర్చోపెట్టారు గుండు గీయడానికి. రిష్క కూడా బాగా ఏడ్చింది గుండు గీసేటప్పుడు. 1-2 కాట్లు రిష్కకు కూడా పడినాయి. రిష్కకు నార్మల్గా పడేవి కాదు, అది ఎక్కి ఎక్కి ఏడ్చడం వల్ల సడన్గా తీసేటప్పుడు అలా కాటు పడింది అనమాట. 5 మినిట్స్లో రిష్కకు కూడా గుండు గీసేశారు. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేశారంటే మటన్ కర్రీ, లివర్ కర్రీ, రొట్టె చేశారనమాట. ఒకసారి మా రిషిక గుండును చూసేయండి. ఇదిగోండి మా రిషిక.
నైట్ చేసిన మెనూలో కంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసిన మెనూ చాలా నచ్చింది నాకు. లివర్ ఫ్రై అయితే చాలా బాగా చేశారు.
హాయ్ చెప్పు.
డాడీ.
ఖుషి, హాయ్ చెప్పు.
మేము ఇద్దరి మధ్యలో అనుకున్నాం.
ఖుషి, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేను. <laughs> కాయ్ గుండు. మీ జున్ను కూడా గుండు చేపించున్నారా? నీకు మీ జున్ను చేసిన.
ఆఫ్టర్నూన్ అలా ఇంకా మా తాతకు కూడా చేస్తున్నారు ఇక్కడ. మా తాతకి సాంబ్రాణి వేసుకోవడానికి అంతా సిద్ధం చేశారు. ఇంకా బకరాన్ని పూజించుకొని బకరా అంగీకరించిన తర్వాత బకరాని అర్పించేశాము. బకరాను అంగీకరించడం అంటే బకరాని అలా నిలబెట్టినప్పుడు అది వల్లిరుస్తుంది, చూసారు కదా, అలా చేస్తే అది అంగీకరించినట్టు అర్థం. బకరాను చేసిన తర్వాత నార్మల్గా దేవుళ్ళకు చేసిన బకరాను పేరిబోటి చేస్తారని చెప్పాను కదా, పేరిబోటి రొట్టె పెట్టారనమాట. బట్ మనుషులకి అలా చేసినప్పుడు మాత్రము సొలై అదేవిధంగా రొట్టె చేసి పెడతారనమాట. నైవేద్యం కోసం చేసిన సొలయి అదేవిధంగా రొట్టెని నెయ్యితో కలిపి ముద్దలుగా చేసి పెడుతున్నారు ఇక్కడ. ఈ విధంగా నిప్పుల మీద కూడా పెట్టేసి సాంబ్రాణి వేస్తున్నాడు ఇక్కడ మా పెద్దమామ అన్నమాట. సాంబ్రాణి వేసేటప్పుడు వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు, అవి స్వీట్ కానీ, హాట్ కానీ, డ్రింక్స్ కానీ, ఏవైనా కానీ వాళ్ళకు నచ్చినవి చేసి పెట్టి సాంబ్రాణి వేస్తారు. మేమైతే అలాగే వేస్తాము. మీరు కూడా అలాగే వేస్తారా? అలాగే వేసేటట్లయితే కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి.
ఇంకా ఇక్కడ మా అక్క వాళ్ళ నాన్నకి మొక్కిస్తుంది అనమాట పిల్లలతో. ఫస్ట్ రిష్కా మొక్కింది, ఆ తర్వాత ఇంకా జున్ను కూడా వచ్చాడు. జున్ను జున్ను అంటే ఎవరని అనుకుంటున్నారా? మేధాంష్ నందన్ పేరే జున్ను అనమాట. మేము నిక్ నేమ్గా వాడి పేరు జున్ను అని పెట్టుకున్నాము. ఇదిగో వాడే జున్ను. జున్ను గుండు కూడా చూసేయండి ఒకసారి. ప్రసాదం కోసం చేసిన సొలై, అదేవిధంగా రొట్టె, అందరికీ ఒక ముక్క రొట్టె ఇచ్చి అదేవిధంగా సొలై పెడతారనమాట. ఇది ప్రసాదం కింద అందరూ స్వీకరిస్తారు. నేను కూడా ప్రసాదంగా తీసుకున్నాను. టేస్ట్ ఏ విధంగా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. సొలై రొట్టె చాలా టేస్టీగా ఉండేది. ఈ సొలై వచ్చేసి బ్రెడ్తో చేస్తారు. దీని ప్రాసెస్ కావాలంటే అడగండి, నేను ఎప్పుడైనా చేసినప్పుడు వీడియో పెడతాను. ఇదే అండి వీడియో. ఆ తర్వాత బకరాన్ చేసాం కదా, ఇంకా ఆఫ్టర్నూన్ ఎవరం తినలేదు, ఎందుకంటే ఇంకా అలసిపోయాం కదా, ఇంకా ఇది తినేసే పడుకున్నాం అనమాట. ఇంకా నైట్కి మళ్ళీ ఆ బకరాన్ కూడా చేశారనమాట. మటన్ కర్రీ, రొట్టె, రైస్ చేశారు. ఇంకా నైట్ తినేసి ఇంకా మరుసటి రోజు ఇంకా మా ఊరికి వెళ్ళిపోయాను అనమాట. ఇదే అండి రిషికా వాళ్ళ హెయిర్ కట్ సెరమనీ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా నైట్ వాళ్ళిద్దరు కూర్చొని తింటున్నారనమాట. ఇంకా ఆ టైంలో తీద్దాం అనుకున్నా కానీ మేము తినేటప్పుడు తీయడం మర్చిపోయాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. Bye.